అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 104. సంజు నిన్ను అంటూ సంజయ్ని కొట్టడం స్టార్ట్ చేసింది బృందా. ఏ బృందా, ఏం చేస్తున్నావే అంటూ ఒక చేతితో తన రెండు చేతులని బంధించి పైకి ఎత్తి పెట్టేశాడు. ఇదిగో మంచిగా స్మూత్గా పని కానిచ్చేద్దాం అనుకుంటున్నా, నువ్వు కానీ నన్ను రెచ్చగొడితే అది చాలా వైల్డ్గా మారిపోతుంది, కాబట్టి ఆలోచించుకో అన్నాడు సంజయ్. సంజు అంటూ సిగ్గుపడుతూ మొహం పక్కకి తిప్పుకుంది. సంజయ్ కూడా నవ్వుతూ భార్య వైపు చూస్తూ తిరిగి ఆపిన పని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. బ్లౌజ్ పూర్తిగా తీసేసి ఎద పరువాలను రెండు చేతుల్లోకి బంధించి అక్కడే వాటిని ముద్దాడుతూ చాలాసేపు గడిపేశాడు. తెల్లగా ఉండే ఆమె ఎద భాగం మొత్తం అతని దాడికి ఎర్రగా మారిపోయింది. ఇక ఇంకాస్త కిందకి దిగుతూ నాభి భాగానికి చేరుకున్నాడు. నడుముని ఎటూ కదలకుండా పిడికిట్లో బంధించి బొడ్డులోకి నాలుక జొప్పించి దాని లోతు కొలిచే ప్రయత్నం చేస్తున్నాడు. ఆహ్ అని మూలుగుతున్న ప్రతిసారి ఆక పంటిఘాటుని ఆమెకి గుర్తుగా ఇస్తూ ఉన్నాడు. సంజు ప్లీజ్ అంటూ తీయగా పలుకుతున్నాయి ఆమె పెదవులు. ఇంకాస్త కిందకి చేరి ఆమెను నగ్నంగా మార్చి ఆమెలోకి ప్రవేశించాడు. చాలా రోజుల తర్వాత కావడం వల్ల నొప్పిగా అనిపించి అరవాలి అనుకుంది. కానీ అప్పటికే ఆమె పెదాలు అతని పెదాల మధ్య బందీ అయిపోయాయి. బుజ్జి అంటూ పిలుస్తూ ఆమె పెదాలను ముద్దాడుతూ మెల్లగా ఆమెపై కదలికలు జరుపుతూ ఉన్నాడు. ఒక అరగంట తర్వాత తన కోరిక చల్లారిన తర్వాత ఆమె పక్కకి చేరిపోయాడు. తల తిప్పి ఆమె వైపు చూశాడు. చెమటతో దేహం మొత్తం తడిచిపోయి బేబీ హెయిర్ మొత్తం నుదుటికి స్టిక్ అయిపోయింది. ఆ బేబీ హెయిర్ని చెవి వెనక్కి సర్దుతూ ఇబ్బందిగా అనిపించిందా అడిగాడు సంజయ్ కేరింగ్గా. నా సంజుతో నాకు ఇబ్బంది ఏముంటుంది, అలా ఏమీ లేదు, నువ్వు అస్సలు భయపడకు అంటూ నవ్వుతూ చెప్పింది బృందా. ఇంకొక రౌండ్ వేసుకుందామా అడిగాడు సంజయ్. సంజు, ఇది డే టైం, ఇప్పటికే మనం వచ్చి ఆల్మోస్ట్ 1 అవర్ దాటుతుంది, బయట అత్తయ్య మావయ్య ఏమనుకుంటారు? ప్లీజ్ సంజు, ఏమైనా ఉంటే నైట్ చూసుకుందాం ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తూ అడిగింది బృందా. సరే అయితే నైట్కి మాత్రం అంత తొందరగా వదలను, అది నువ్వు ముందే గుర్తుపెట్టుకోవాలి అంటూ మరొకసారి ఆమె పెదాలను అందుకుని వదిలి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వెళ్ళు సరేనా అంటూ తనని పంపించేసి మంచం మీద సేద తీరి ఫ్యాన్ వైపు చూస్తూ ఉన్నాడు. బృంద ఫాస్ట్గా లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకుని బయటికి వచ్చింది.
కిచెన్లో శాంతి గారు వంట చేస్తూ ఉంటే, అత్తయ్య నేనేమైనా హెల్ప్ చేయనా అడిగింది బృంద శాంతి గారి పక్కన నిలబడి. నాకేమీ హెల్ప్ వద్దు కానీ వెళ్ళి టీవీ చూడు అన్నారు శాంతి గారు. అవునత్తయ్య, మావయ్య ఎక్కడా కనిపించడం లేదు. మీ మావయ్య ఏదో పని మీద బయటకు వెళ్ళారా, భోజనం టైంకి వస్తాను అని చెప్పారు. ఏమైంది, నీకేమైనా కావాలా? ఏమైనా కావాలి అంటే మావయ్యకి ఫోన్ చేసి వచ్చినప్పుడు తెమ్మని చెప్పు అన్నారు శాంతి గారు. అది కాదు అత్తయ్య అంటూ ఆవిడ భుజం మీద తలవాల్చింది బృంద. శాంతి గారు కోడలి వైపు చూస్తూ, వెళ్ళి కాసేపు పడుకో, లేదంటే మళ్ళీ హైదరాబాద్ వెళ్తే అక్కడ ఏం తింటావో ఏం పడుకుంటావో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావో తెలుసా? నీలాగే తయారయ్యారా సంధ్య, కల్పన, కార్తిక్ కూడా అడిగారు శాంతి గారు చిరుకోపంగా. అత్తయ్య, మీరు కల్పన కార్తిక్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది, మీకు చెప్పలేదు కదా. అదేంటంటే కార్తిక్ గాడు కల్పనని ప్రేమిస్తున్నాడంట చెప్పింది బృంద. అవునా, ఇదెప్పటి నుంచి? అయినా కార్తిక్ మంచోడే, మరి కల్పన మనసులో ఏముంది? యాక్చువల్లీ అయితే కల్పన ముందు నో చెప్పింది. మీ అబ్బాయి ఎవరినైతే పెళ్లి చేసుకోమని చెప్తారో తనని మాత్రమే పెళ్లి చేసుకుంటుంది అంట. ఆ తర్వాత నాకు మీ అబ్బాయి ద్వారా విషయం తెలిసింది ఏంటి అంటే, ఆల్రెడీ మీ అబ్బాయి గారికి వీళ్ళ లవ్ మ్యాటర్ తెలుసంట. కార్తిక్ గాడు సెటిల్ అయితే వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తాను అని చెప్పారంట అంది బృంద శాంతి గారిని చూస్తూ. సరిపోయింది, అయితే ఇప్పుడు మొత్తానికి ఏమైనట్టు? ఏముంది, ఈ విషయం తెలిసాక కల్పన కూడా హ్యాపీగా కార్తిక్ గారికి ఓకే చెప్పేసింది. సో ఇప్పుడు హైదరాబాద్లో ఒక కొత్త లవ్ స్టోరీ స్టార్ట్ అయిందన్నమాట అంది బృంద. ఆ మాటకి నవ్వేశారు శాంతి గారు. అత్త కోడలు ఇద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ లంచ్ ప్రిపేర్ చేయడం కంప్లీట్ చేసేశారు. ఇక భోజనం టైంకి ప్రసాద్ గారు కూడా ఇంటికి రావడంతో శాంతి గారు మాట్లాడుతూ, బృందా వెళ్ళి సంజీవ్ని కూడా పిలుచుకొనిరా అన్నారు భోజనానికి అన్నీ అవరుస్తూ. అలాగే అత్తయ్య అంటూ ఫాస్ట్గా అక్కడి నుంచి తన రూమ్ వైపు పరుగు తీసింది. రూమ్లో హాయిగా పడుకున్న సంజు వైపు చూస్తూ, హలో శ్రీవారు, లేవండి సార్, బయట మీకోసమే వెయిటింగ్ అత్తయ్య మావయ్య అంటూ భర్తని నిద్ర లేపుతూ ఉంది. ఒక 5 నిమిషాలకి బద్ధకంగా లేచి కూర్చున్నాడు సంజయ్. బృందా, నేను కొంచెం సేపు పడుకుంటాను, మీ ముగ్గురు తినేసేయండి, నేను తర్వాత తింటాను. అదేం కుదరదు, రా మూసుకొని అంటూ బలవంతంగా సంజయ్ని నిలబెట్టి వాష్రూంలోకి తోసింది. పెద్ద రాక్షసిలాగా తయారవుతున్నావు కదే ముద్దుగా భార్యని తిట్టుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు. మొహం తుడుచుకోవడానికి టవలిస్తూ పదండి అంటూ సంజయ్ని తీసుకుని బయటికి వచ్చింది. ఇక నలుగురు మాట్లాడుకుంటూ భోజనం తినేశారు. అవును బృందా, నువ్వు మళ్ళీ ఎప్పుడు వెళ్తున్నావు అడిగారు ప్రసాద్ గారు.
మండే ట్యూస్డే నేషనల్ హాలిడే పడ్డాయి కదా మావయ్య, అందుకే ట్యూస్డే మార్నింగ్ ఇక్కడ బయలుదేరుతాను, ఈవినింగ్కి అక్కడికి చేరిపోతాను అంది బృంద తింటూ. అదేంటే నువ్వు ఇక్కడ ముందు రోజు మార్నింగ్ ఎక్కితే తర్వాత రోజు మార్నింగ్కి కదా అక్కడ దిగుతావు అనుమానంగా అడిగారు శాంతి గారు. లేదత్తయ్య, కార్తిక్ గాడు వందే భారత్ బుక్ చేస్తానన్నాడు, అది మార్నింగ్ ఎక్కితే ఈవినింగ్కి అక్కడికి వెళ్ళిపోవచ్చు అంట, అక్కడికి వాడు వస్తానన్నాడు పిక్ చేసుకోవడానికి చెప్పింది బృంద. జాగ్రత్తగా వెళ్ళాలి, నువ్వు ఒక్కదానివే వెళ్తున్నావు అన్నారు శాంతి గారు దిగులుగా. ఇక్కడ ఎలానో సార్ నన్ను ట్రైన్ ఎక్కిస్తారు, అక్కడ ట్రైన్ దిగడమే కదా, నేను దిగేసరికి కార్తిక్, సంధ్య, కల్పన ఉంటారు అక్కడ నన్ను పిక్ చేసుకోవడానికి, సో ప్రాబ్లం ఏం లేదు అత్తయ్య. ట్రైన్లో ఉన్నంతసేపు నేను ఎవరో ఒకరితో మాట్లాడుతూనే ఉంటాను కాబట్టి ఏమీ ప్రాబ్లం ఉండదు చెప్పింది బృంద. జాగ్రత్త, మళ్ళీ ఎప్పుడు రావాలి సంజు తను అడిగారు ప్రసాద్ గారు. మళ్ళీ 20 డేస్ తర్వాత చెకప్ అన్నారు, మళ్ళీ అప్పుడు తీసుకొని రావాలి చెప్పాడు సంజయ్. ఈసారి మీరు రావాల్సిన పని లేదు సార్, నేనే ఎక్కి వచ్చేస్తాను, మళ్ళీ ఎందుకు డబుల్ ఖర్చు, ఈ మధ్య బాగా మీరు రావడం వెళ్ళడం చేస్తున్నారు అంది బృంద. సరే నువ్వు జాగ్రత్తగా వెళ్ళి రాగలిగితే నాకేం ప్రాబ్లం లేదు అన్నాడు సంజయ్. ఇలా మాట్లాడుకుంటూ లంచ్ కంప్లీట్ చేసేసి ఇక సాయంత్రం అలా సరోజ గారి ఇంటికి వెళ్లారు సంజయ్ ఇంకా బృంద. చాలా రోజుల తర్వాత బృందాన్ని చూడటంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు సరోజ గారు, ఆవిడ భర్త ఇంకా అక్షిత. అక్షిత బృంద పక్కకి చేరి, ఏంటి మేడం ఏమన్నారు డాక్టర్, ఇంత పెద్ద ఇంజెక్షన్ వేయాలి అని చెప్పారా అడిగింది నవ్వు ఆపుకుంటూ. అక్షిత వైపు కోపంగా చూస్తూ, నీకే వేయాలి అని చెప్పారు వదిన, నేను ఆల్రెడీ అన్నయ్యకి కాల్ చేశాను, అన్నయ్య వచ్చి తీసుకెళ్తానని చెప్పాడు నీకు ఇంజెక్షన్ చేయించడానికి అంది బృంద ఉక్రోషంగా. నిన్ను అంటూ బృందాన్ని కొట్టడం మొదలుపెట్టింది అక్షిత. అక్షిత దెబ్బల నుంచి తప్పించుకుంటూ వెక్కిరిస్తూ ఉంది బృంద. బృంద అల్లరి చూస్తూ నవ్వుతూ ఉన్నారు సరోజ గారు, ఆవిడ భర్త ఇంకా సంజయ్. ఇక ఇలా లాభం లేదు అనుకుని బృంద వెనుక పట్టడం ఆపేసి సంజయ్ పక్కకి చేరింది అక్షిత. అన్నయ్య చూడు మీ ఆవిడ అంటూ సంజయ్ పక్కకి చేరి కంప్లైంట్ ఇస్తూ ఉంది. ఇక్కడ బృంద ఏమో అక్షిత పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి అక్షిత మీద కంప్లైంట్స్ ఇవ్వడం మొదలుపెట్టింది. అన్నయ్య కన్ఫర్మ్ రా, నువ్వు చైల్డ్ మ్యారేజ్ చేసుకున్నావు, నిన్ను తీసుకెళ్లి జైల్లో పెట్టేస్తారు చూసుకో అంది అక్షిత కేవలం సంజయ్కి మాత్రమే వినిపించేలా. సంజయ్ నవ్వుకుంటూ, ఆ కోతితో ఎప్పుడు ఉండేదిలే కానీ ఇంకేంట్రా విశేషాలు చెప్పాలి అంటూ సంజయ్తో మాట్లాడుతూ ఉంది. బృంద సంజయ్ అక్కడే కొంతసేపు గడిపేసి తిరిగి ఇంటికి చేరిపోయారు. వచ్చేసారా ఇద్దరు, రండి అంటూ పిలిచారు శాంతి గారు. డాడీ ఎక్కడ మమ్మీ అడిగాడు సంజయ్ చుట్టూ చూస్తూ. అదేరా బ్రోకర్ ఫోన్ చేశాడని వెళ్లారు అన్నారు శాంతి గారు తన పని చేసుకుంటూనే.
ఒక్కసారిగా షాక్ అయ్యాడు సంజయ్. ఒక 2 నిమిషాలకి తనేమన్నారు గుర్తొచ్చిన శాంతి గారు కూడా నాలిక కరుచుకొని తల ఎత్తి కొడుకు వైపు కోడలి వైపు చూశారు. బ్రోకర్ ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అంది బృంద ఇద్దరి వైపు చూస్తూ. అది బృంద, నేను చెప్తాను, డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ల్యాండ్ సేల్ చేద్దాం అనుకుంటున్నారు. సో అయితే డాడీకి తెలిసిన బ్రోకర్కి చెప్పారు. సో అంకుల్ ఏమన్నారంటే డాడీని కూడా ఒకసారి రమ్మన్నారు అప్పుడు. సో అందుకని డాడీ ఫోన్ చేస్తే వెళ్ళారు. అంతేనా మమ్మీ? యాక్చువల్లీ డాడీ ఈ విషయం నాకు నిన్న చెప్పారు, కానీ టైమింగ్ చెప్పలేదు, అందుకే నాకు తెలియలేదు అంటూ బృందాకి ఏమాత్రం అనుమానం రాకుండా చాలా తెలివిగా మేనేజ్ చేశాడు సంజయ్. ఇదేంటి, ఏదో తేడా జరుగుతుంది, సంజు నాకేదో చెప్పకుండా దాస్తున్నాడు, కానీ ఆ విషయం అత్తయ్యకి మావయ్యకి కూడా తెలుసు, అయినా సంజు నా దగ్గర ఏ విషయం దాస్తున్నాడు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది బృంద. బృంద ఆలోచనలో ఉండటం గమనించిన సంజయ్, వెళ్ళు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, చాలా టైర్డ్గా కనిపిస్తున్నావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే కొంచెం బాగుంటుంది అంటూ భార్యని రూమ్లోకి పంపించేశాడు సంజయ్. సారీరా, అలవాట్లో పొరపాటుగా నోరు జారిపోయాను. సర్లే మమ్మీ అంటూ ఉండగానే ప్రసాద్ గారి నుంచి కాల్ రావడంతో, హలో డాడీ చెప్పండి. సంజు, అది ఇప్పుడే వాళ్ళకి అమౌంట్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసాను, అండ్ మిగతాది లోన్ పెట్టుకొని ఇస్తామన్నాం కదా, లోన్కి కూడా ఇందాకే మేనేజర్ కాల్ చేశారు, బుధవారం నేను ఒకసారి వచ్చి కలవమన్నాడు చెప్పారు ప్రసాద్ గారు. సరే నాన్న, ఇంతకీ మీరెక్కడున్నారు? ఇదిగో ఇప్పుడే ఏటీఎంలో నుంచి బయటికి వస్తున్నాను, ఒక అరగంటలో ఇంట్లో ఉంటాను, ఏమన్నా తీసుకొని రావాలా అడిగారు ప్రసాద్ గారు. ఏం అవసరం లేదు, మీరు వచ్చేసేయండి అంటూ కాల్ కట్ చేసి తల్లికి విషయం చెప్పి ఫ్రెష్ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళాడు సంజయ్ కూడా. సంజయ్ వచ్చేసరికి జుట్టుకి ఆయిల్ అప్లై చేసుకుంటూ కనిపించింది బృందా. హే కోతి, ఏం చేస్తున్నావు? నేనేం చేయడం లేదు, నువ్వే నా దగ్గర ఏదో దాస్తున్నావు అనిపిస్తుంది చెప్పింది బృంద సంజయ్ వైపు కాకుండా ఎటో చూస్తూ. అమ్మదీనమ్మా, ఇది నేను అనుకున్న దానినంత తిక్కలదైతే కాదు, దీనికి కూడా కొంచెం అప్పుడప్పుడు బ్రెయిన్ పనిచేస్తుందని నిరూపించుకుంది. ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలి దీన్ని అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు సంజయ్. నేను ఇంతలా మాట్లాడుతున్నా కూడా కనీసం ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు నువ్వు, ఏమైంది నీకు? అయినా నువ్వు హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏదో గోల్మాల్ ఉంది, డబ్బులు టైట్గా ఉన్నాయి అంటున్నావు, ఇంట్లో కూడా ఇదివరకులా లేదు పరిస్థితి. నిజంగా మీరు ముగ్గురు నా దగ్గర ఏ విషయం దాచడం లేదు కదా? లేదు, ఇది బయట నుంచి వచ్చింది, ఇది మన ఫ్యామిలీలో మెంబర్ ఏంటి, దీనితో ప్రతిదీ చెప్పాలా ఏంటి అని నన్ను సైడ్ చేసేస్తారా?
నిజం చెప్పు సంజు అంటూ లేచి నిలబడి సంజయ్ దగ్గరికి వచ్చి, నేను బయట దాన్ని అని నాకింట్లో విషయాలు చెప్పడం లేదు కదా? కంటి నిండా నీళ్లతో అడిగింది బృంద. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.